శాఖలో రాష్ట్ర స్థాయిలో అధికారులు సాధ్యం కానీ అసంబంధమైన టార్గెట్లను పెడుతూ లక్ష్యాలను సాధించాలని ఒత్తిడికి గురి చేయడం సరికాదని ఆల్ ఇండియా పోస్టల్ ఎంప్లాయీస్ యూనియన్ అండ్ ఏఐ ఏఐజీడీఎస్యు నాయకులు సోమవారం నంద్యాల హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అసాధ్యమైన టార్గెట్లతో తపాలా శాఖ అధికారులు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాపోయారు కనీస సౌకర్యాలు లేకుండా తమరు వేధిస్తున్నారని అని తెలిపారు ఆన్లైన్ ట్రైనింగ్లతో ఒత్తిడి తెస్తున్నారని తద్వారా అనేక మంది అనారోగ్య పాలవుతున్నారని అన్నారు ఈ నేపథ్యంలో అఖిల భారత తపాలా ఉద్యోగుల సమన్వయ కమిటీ మరియు ఏఐ జెడిఎస్సు సమన్వయంతో పోరాటాలకు సిద్ధం అయ్యామని తెలిపారు ఈ నెల పద్దెనిమిదవ తేదీ రాష్ట్ర అన్ని డివిజన్లలో అధికారులకు సమస్యలపైన మెమోరాండం ఇస్తున్నామని చెప్పారు వచ్చే నెల మూడవ తేదీ నల్ల బ్యాచ్లు ధరించి విధులకు హాజరు కావడం జరుగుతుందన్నారు తొమ్మిదవ తేదీ డివిజన్ స్థాయిలో దర్ణా కార్యక్రమం చేపట్టనున్నామని పేర్కొన్నారు ఆల్ ఇండియా గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం ఏఐజిడిసి అనేది పోస్టల్ డిపార్ట్మెంట్ లో ఒక భాగంగా ఉంది ఈ చాలా కాలం నుంచి ఈ జీడిఎస్ వ్యవస్థను వెట్టిచాకిరి చాకరి చేస్తూ ఈ ప్రభుత్వ ఉద్యోగులు కింద మమ్మల్ని పరిగణించకుండా మాతో వెట్టి చాకరి చేస్తున్నారు దాని తగిన వేతనం ఇవ్వడం లేదు ఐదు గంటలు పనిచే ఎనిమిది గంటలు పని పనిచేసుకుంటూ కనీస వేతనం కూడా ఇవ్వకుండా పింఛన్ లేకుండా మమ్మల్ని చేస్తున్నారు ఇది ఇది చాలా ఇప్పుడు మరి టార్గెట్లు అనే పేరుతో అసాధ్యాంశ అసాధ్యం అనే టార్గెట్ల పేరుతో మా పైన తీవ్ర ఉత్డి గురి చేస్తున్నారు నెలలో ఇరవై ముప్పై ఒక చేయండి కర్మయోగి కర్మయోగి ఘాట్ అని చెప్పి ఒక కొత్త నీట్వర్క్ తీసుకొచ్చి ఆ కోర్సులను పూర్తి చేయండి అని చెప్పి మా మీద పూర్తిగా ఎంతో భారాన్ని మోడుతున్నారు దీనివల్ల మా గ్రామీణ తపాలా ఉద్యోగులందరూ సొంతంగా చేతించే డబ్బులు వేసుకొని ఆర్థిక పరిస్థితులు బాగలేక ఆసూత్రపాలు కూడా అవుతున్నారు ప్రభుత్వం దీన్ని గమనించాలి అధికారులు మా పైన ఇ ఆచరణ సాధ్యం కానీ ఈ టార్గెట్లను మా మాపి పబ్లిక్ లోకి వెళ్లి తగిన ప్రచారం ద్వారా ఇంటింటికి వెళ్లి ఈ ఈ పథకాలు ఉన్నాయి ఈ ఉన్నాయని చెప్పి ఆ విధంగా చేసుకుంటే బాగుంటుంది ఈ టార్గెట్ల మీద ఈ ప్రభావం పడడం వలన చాలా మంది తమ బాధ్యతను సరిగా నివర్తించలేక ఆర్థికంగా కురిగిపోతున్నారు ఈ దీని ఈ విషయాలను తీసుకొని మన ఏపీ సర్కిల్ ఒక పోరాట కార్యక్రమం పిలుపునిచ్చింది ఇందులో భాగంగా రేపు పద్దెనిమిది తొమ్మిది ఇరవై నాలుగు తేదీన అన్ని డివిజనల్స్ ఎదురుగా ఒక మెమరాండం తయారు చేసి గేట్ మీటింగ్ అని పెట్టి ఆ గేట్ మీటింగ్ లో ఎస్పీ గారికి ఈ టార్గెట్ల పైన ఈ ఒత్తిడి పైన తగ్గించాలని కోట్టి ఒక మెమరాండం ఇవ్వని చెప్పింది దీనికి డిపార్ట్మెంట్ సహాయ శాఖ ఎన్ఎస్పీ యూనియన్ కూడా మాకు యూనియన్ పోస్ట్ మెన్ ఎంపీఎస్ వాళ్ళు కూడా సహాయ సహాయ అందరం కలిసి ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము అలాగే మూడో తేదీ మరి ఈ కార్యక్రమంలో భాగంగా నల్లబార్జీలు ధరించి నిరసన రెండు మూడు రోజుల పాటు నిరసన తెలియజేయమని చెప్పారు మళ్ళీ మరియు ఏడు నుంచి తొమ్మిది ఏడు నుంచి ఎనిమిది వరకు సహాయ నిరాకర సహాయ నిరాకరణ అంటే ఎటువంటి పిల్బిచ్లో పులుపులో భాగంగా ఎటువంటి కార్యక్రమం చేయకుండా ఉదలకు ఆదరగానే అని చెప్పారు చివరిగా తొమ్మిది పది ఇరవై నాలుగో తేదీన ఏపీ సభ్యులు అన్ని డివిజన్ ధర్నా కార్యక్రమానికి పిలిపిచ్చారు ఈ కార్యక్రమాన్ని చేసి కూడా ఈ గవర్నమెంట్ ఈ కేంద్ర ప్రభుత్వం దిగిరాకపోతే ఈ టార్గెట్లు పై ఆపకపోతే రాష్ట్ర ఈ ధర్నాలు సమ్మెలకు కూడా వెనక చేయడానికి వెనకడమని ఈ నంద్యాల గ్రామీణ తపాల ఉద్యోగ సంఘం తరఫున తెలియజేస్తున్నాను చాలా వ్యవస్థ ఒకటి ఉంది అదే గ్రామీణ తపాల ఉద్యోగుల వ్యవస్థ వీళ్ళు డిపార్ట్మెంట్ అధికారులు పై అధికారులు ఏమంటారు అంటే మీరు డిపార్ట్మెంట్కి వెన్నెముక లాంటివారయ్య అని అంటుంటారు అదే వెన్నెముకను ఉన్నతాధికారులు వెరగొడుతున్నారు ఎట్లా అంటే గ్రామీణ తపాలా ఉద్యోగులకు జీతం నెలకు వచ్చేసి పదహైదు వేలు పద్దెనిమిది వేలు అంత మాత్రమే వస్తుంది దానిలో మూడు వేలు నాలుగు వేలు ప్రతి నెల టార్గెట్లు ఆర్బిఐ టార్గెట్లని ఆర్టీ టార్గెట్లని ఈ ఐపీవి అకౌంట్లని ప్రతి నెల ఒక టార్గెట్ల రూపంలో గ్రామీణ తపాలా ఉద్యోగులను తీవ్రమైనటువంటి మానసిక ఒత్తిడి గురి చేస్తున్నారు ఇప్పుడు కొంతమంది హార్ట్ పేషెంట్లు ఉంటారు సీనియర్ సీనియర్ వాళ్ళు ఉంటారు వయసు భయపడిన వాళ్ళు ఉంటారు వాళ్ళని దృష్టిలో అయినా కానీ అధికారులు ఈ ఈ విధమైనటువంటి మొండి వైఖరిని విడనాలి గ్రామీణ తపాలా ఉద్యోగిని ఒక చిరుద్యోగిగా గమనించి వారి యొక్క విధులు ఎటువంటి ఆటంకాలు కలిగించకుండా స్వేచ్ఛగా మీరు ఏ విధంగా ఉద్యోగాలు స్వేచ్ఛగా చేసుకుంటున్నారో గ్రామీణ తపాలా ఉద్యోగులకు కూడా అదేవిధంగా ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళ యొక్క విధులను స్వచ్ఛందంగా స్వేచ్ఛగా చేసుకునేటటువంటి సదుపాయం కల్పించాలని